పిఠాపురం నియోజకవర్గం janasenaparty incharge Uday Srinivas ఆదేశాల మేరకు జనం కోసం జనసేన టీం ఆధ్వర్యంలో పదకొండో వార్డు పర్యటన మరియు ఇరవై మంది పేద కుటుంబాలకు బుర్రా సూర్యప్రకాశ్రావు బియ్యం, కూరగాయలు ఇవ్వడం జరిగింది. పదకొండవ వార్డులో షేక్ దుర్సి మాట్లాడుతూ, ఇప్పటి వరకు మా వార్డుకి ఏ పార్టీ వచ్చింది లేదు, మా కష్టాలు ఎవరు అడిగింది లేదు. కానీ ఈరోజు janasenaparty సమన్వయ టీం వచ్చి మా కష్టాలు అడిగి తెలుసుకొని నిరుపేదలకు సహాయం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈసారి మేము జనసేన పార్టీకే మద్దతుగా ఉంటామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిండి శ్రీనివాస్, బుర్రా సూర్యప్రకాశ్రావు, స్టైల్స్ బాబ్జీ, కర్రీ కాశీ, మల్లం శ్రీనివాసరావు, పెద్దిరెడ్ల భీమేశ్వరరావు, కసిరెడ్డి నాగేశ్వరరావు, మారవతు సూరిబాబు, శెట్టి శ్రీను, షేక్ దుర్ఫీ, షేక్ బాబ్జీ, కోలా దత్తు, కోలా మణికంఠ, గాజుల సూర్య, లక్ష్మణ్, పప్పులు సాయి, పబ్బిరెడ్డి సురేష్, పిఎస్ఎన్ మూర్తి, జన సైనికులు పాల్గొన్నారు.
ఓరన్న మాయన్న సీమలోని సిన్నన్న జనసేన జయ్యని జెండా ఎత్తు, పవనన్న సయ్యని కదమీ తొక్కు, మతిలేని పాలనకి మంటే పెట్టు, మన బతుకులు మార్చే దండోరా కొట్టు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, రాజుగాసు కోటు వెయ్యరో పెద్దన్న. ఓలప్ప మాయప్ప ఉద్దానం గున్నప్ప, ఉద్దానం రోగుల ఉసురులు పోతే ఆ కిడ్నీ రోగుల అండగా నిలిచి ఆ భవన.